హలో హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. టీలు టిఫిన్లు అయ్యాయా? మా అయితే కాలేదు, ఇప్పుడు స్టార్ట్ చేయాలి. నేనైతే ఒక మంచి వీడియో చూపిస్తే రాండి నాతో. ఇదే ఫ్రెండ్స్ మా జిమ్మీ అనమాట, మా ఇంటి పెంపుడు కుక్క అనమాట. మేము పెంచుకునేది, మేము ఉన్నా లేకున్నా మా ఇంటికి మాత్రం సూపర్గా కావాలంటుంది ఇది మాత్రం. ఇగో దానికి పుట్టిన రెండు పిల్లలు నైట్ పన్నెండు గంటలకు మాత్రం డెలివరీ అయ్యింది. ఒక పాప ఒక బాబు. ఇది మాత్రం ఇద్దరు పిల్లలకి జన్మనిచ్చింది. ఆ కన్న తల్లి ప్రేమ చూడండి, చాలా గ్రేట్ కదా. అందుకే కన్న తల్లికి ఎవరు సాటి లేరంటారు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని కొత్తగా చూసేటోళ్ళు మాత్రం. నాకైతే కుక్కలు అయితే చాలా ఇష్టం ఫ్రెండ్స్, నేను అందుకే కుక్కలను అయితే బాగా చదువుకుంటా. ఇక చూడండి, దాని తల్లి దగ్గర పాలైతే తాగుతున్నాయి, ఎంత ముద్దుగా కూటిగా ఉన్నాయి కదా చూడండి. ఇగో ఆ తల్లి ప్రేమ చూడండి. ఓకేనా, ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఈ రోజుల్లో మనుషుల కన్నా కుక్కలకి చాలా విశ్వాసం ఉంటుంది ఫ్రెండ్స్, అందుకే నాకు కుక్కలంటే చాలా ఇష్టం. ఓకేనా, బాయ్ మరి.